Mahesh Babu a real hero. ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అవుతుందో అతడే మహేష్ బాబు. ఈ డైలాగ్ చాలు మహేష్ స్టామినా చెప్పడానికి. సూపర్ స్టార్ కృష్ణ కొడుకు మహేష్ బాబు. అది ఒకప్పటి మాట. కృష్ణగారు మహేష్ బాబు తండ్రి. ఇది ఇప్పటి మాట. తండ్రిని మించిన తనయుడు అయ్యాడు. కృష్ణగారికి ఇంతకు మించిన ఆనందం ఏముంది? పైలోకం నుంచి ఆయన తన కొడుకు ఇమేజ్ చూసి మురిసిపోతుంటారు. అప్పట్లో కృష్ణగారు ఏ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుందో రిలీజ్కి ముందే ఖచ్చితంగా చెప్పేవారట. అలానే ఆయన మహేష్ సూపర్ స్టార్ అవుతాడని ఖచ్చితంగా ఊహించి ఉంటారు. మహేష్ హీరోగా ఎంట్రీ ఇచ్చిన మొదటి సినిమా రాజకుమారుడు. ఆ టైటిల్ పెట్టడంతోనే రాఘవేంద్రరావు గారు సగం విజయం సాధించారు. ఆ సినిమాతో మహేష్ ఎందరో అమ్మాయిలకు కలల రాకుమారుడు అయ్యాడు. మహేష్ కృష్ణగారి కొడుకుగా ఎంట్రీ ఇచ్చాడు గాని సెన్సేషనల్ స్టార్ అవడానికి అది మాత్రమే కారణం కాదు. క్రమశిక్షణ, వినయం, నిబద్ధత, నటన అతన్ని సూపర్ స్టార్ని చేశాయి. మహేష్ అందం గురించి చెప్పాలంటే సరిలేరు నీకెవ్వరు మూవీలోని ఒక పాట మెన్షన్ చేయవచ్చు. నిజానికి హీరో అందం అభివర్ణిస్తూ వచ్చిన పాట ఇదే కావచ్చు. ఆ పాట he is so cute. ఆ పాటలోని కొన్ని చరణాలు చూద్దాం. పిల్లాడి బుగ్గ సిమ్లా ఆపిల్లాంటిదంట, దొరకాలేగాని కొరికి తింటా. మహేష్ బాబు అందానికి అమ్మాయిల ఫీలింగ్స్ ఇవి. మరో చరణం, చీరలొద్దు నగలు వద్దు అమ్మా నాకు, వీడి పిల్లలకు అమ్మ నవ్వాలే. పాటల రచయిత శ్రీమణి ఈ పాటలో అద్భుతంగా మహేష్ అందాన్ని ఆవిష్కరించారు. నాని, నిజం, టక్కరి దొంగ వంటి ప్రయోగాలు చేశాడు మహేష్ బాబు. అవి అంతగా సక్సెస్ కాలేదు. మురారి, ఒక్కడు, పోకిరి, దూకుడు చిత్రాలు మహేష్ ఇమేజ్ను పెంచాయి. పూరి జగన్నాథ్ గారు చాలా సందర్భాల్లో పోకిరి అంత పెద్ద హిట్ అవుతుందని ఊహించలేదు అంటూ ఉంటారు. ఈ సందర్భంగా ఖలేజాలోని ఒక డైలాగ్ చెప్పుకోవాలి. అద్భుతం జరిగేటప్పుడు ఎవరూ గుర్తించలేరు. జరిగాక ఎవరూ గుర్తించాల్సిన అవసరం లేదు. పోకిరి ఒక అద్భుతం, నవరసాల సమ్మేళనం. అజయ్, పండుగాడు, చిన్నోడు, రమణగాడు ఈ పాత్రలను మరువలేం. ఆ పాత్రల్లో మరొకరిని ఊహించుకోలేం. హీరోల గురించి ప్రస్తావన వచ్చినప్పుడు వాళ్ల హిట్ సినిమాల గురించి చాలా మంది మాట్లాడుతారు. అయితే మహేష్ బాబు విషయంలో అంతగా ఆడని అతని సినిమాల గురించి కూడా సగర్వంగా చెప్పుకోవచ్చు. అతడు మూవీ ఆ కోవకు చెందినదే. టీవీల్లో సూపర్ హిట్. ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టని చక్కటి చిత్రం. ఖలేజాలో Mahesh Babu comedy timing superb. Khaleja దాని రేంజ్కి తగిన విజయం సాధించకపోవడం దురదృష్టకరం. అయితే టీవీల్లో, ఓటీటీల్లో ఖలేజా మూవీ ఒక గొప్ప ఎంటర్టైనర్.
వన్ మూవీ కలెక్షన్స్ పరంగా నిరాశ పరిచినా హాలీవుడ్ రేంజ్ రుచి చూపించింది. ఈ మధ్య వచ్చిన గుంటూరు కారం నెగటివ్ టాక్ తెచ్చుకున్నా మహేష్ తన ఇమేజ్తో ఆ సినిమాను నిలబెట్టాడు. రమణ గాడి పాత్రలో ఇరగదీసి మరోసారి పండుగాడ్ని గుర్తు చేశాడు. రీమేక్స్ చేయని హీరో ఎవరంటే మహేష్ బాబు పేరే చెప్పాలి. ఏ హీరో అయినా ఇతర భాషల్లో హిట్ కొట్టిన సినిమా సేఫ్ జోన్గా భావించి యాక్ట్ చేస్తారు. అయితే మహేష్ కేవలం తెలుగు కథల్నే నమ్ముకున్నాడు. సూపర్ డూపర్ హిట్స్ కొట్టాడు. తెలుగు కథ కోసం పరభాషా హీరోలు ఎగబడాలే గాని, మనది కాని కథ కోసం వెంపర్లాడటం మహేష్ డిక్షనరీలో లేదు. నంది అవార్డులు, ఫిల్మ్ ఫేర్ అవార్డ్స్ కూడా అతన్ని వరించాయి. ఇక మహేష్ వ్యక్తిత్వం గురించి చెప్పడానికి అతడు నటించిన టక్కరి దొంగలోని పాట చక్కటి ఉదాహరణ. నిండు చంద్రుడు ఒకవైపు, చుక్కలు ఒకవైపు, నేను ఒక్కడిని ఒకవైపు, లోకం ఒకవైపు. నిజంగానే Mahesh Babu something special. Cinema hero, real hero కావాలంటే punch dialogues, powerful fights, blockbusters ఉంటే సరిపోదు. ఆ హీరోకి మానవతా విలువలు తెలిసి ఉండాలి. తనను నిలబెట్టిన జనాన్ని అతను నిలబెట్టాలి. అప్పుడే అతను రియల్ హీరో అవుతాడు. మహేష్ బాబులో ఈ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. తండ్రి స్వగ్రామం బుర్రిపాలెం దత్తత తీసుకోవడం, ఆంధ్రా హాస్పిటల్స్ ద్వారా చిన్న పిల్లలకు గుండె ఆపరేషన్స్ చేయించడంతో అతను రియల్ హీరో అయ్యాడు. ఈ మధ్య ఒక వార్త వచ్చింది. మహేష్ సోలార్ ఎనర్జీకి సంబంధించిన వ్యాపారం మొదలు పెడుతూ, అందులో తన ఫ్యాన్స్ ని భాగస్వాములను చేస్తున్నాడని. అది నిజం అయితే ఫ్యాన్స్ గురించి అంతగా మనసు పెట్టిన హీరో అతనే అవుతాడు. మహేష్ మంచితనానికి తగినట్లే భగవంతుడు అతడికి అనుకూలవతి అయిన భార్యను నమ్రతా శిరోద్కర్ రూపంలో ఇచ్చాడు. ఆణిముత్యాలు వంటి సంతానం గౌతమ్, సితారలను ఇచ్చాడు. మహేష్ సినిమాల్లో నటిస్తాడు. యాడ్ ఫిలిమ్స్ చేస్తాడు. అయితే వృత్తికి ఎంత ప్రాధాన్యత ఇస్తాడో, ఫ్యామిలీకి అంతే ప్రాధాన్యత ఇస్తాడు. మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా తమ హీరోలానే ప్రత్యేకమైన వారు. తమ అభిమాన హీరో సినిమాలు రీరిలీజ్ చేసి రికార్డ్స్ క్రియేట్ చేశారు. కొత్త ట్రెండ్కు శ్రీకారం చుట్టారు. మహేష్ బాబు ఇప్పుడు రాజమౌళితో చేస్తున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్తో గ్లోబల్ స్టార్ అవుతాడు. తన అందంతో, నటనతో హాలీవుడ్ హీరోలకు పోటీ అవుతాడు. క్రమశిక్షణ, కష్టపడే తత్వం, వృత్తి పట్ల నిబద్ధత, కుటుంబం పట్ల ప్రేమ, బాధ్యత, సేవాతత్పరత, వివాద రహిత లక్షణాలతో మహేష్ బాబు సంపూర్ణత సంతరించుకున్నాడు. రియల్ హీరో అయ్యాడు. మరిన్ని అద్భుత విజయాలతో హాలీవుడ్ రేంజ్లో సంచలనాలు సృష్టించాలని ఆశిద్దాం. ఇది friends Mahesh Babu, a real hero story. ఈసారి చిరంజీవి, ఏ ట్రెండ్ సెట్టర్ గురించి ముచ్చటించుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a good day.